Hi friends, welcome to Lalitha channel. ఇవి అణువులు, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఈ కప్పుతో రెండు కప్పులు అయితే తీసుకొని ఒక బౌల్లోని వేసి నానబెట్టాను. ఒక పన్నెండు గంటల సేపు నానబెట్టాను. అంటే నేను రాత్రికైతే నానబెట్టాము, ఉదయం లేచి ఈ అణువులైతే ఇక బాగా క్లీన్ చేసుకొని కర్రల పొయ్యి మీద అయితే వేసి కర్రల పొయ్యి మీద అయితే ఉడకబెట్టుకున్నాం. కర్రల పొయ్యి మీద తపాలు పెట్టి తపాల్లో నీళ్ళు వేసిన తర్వాత నీళ్ళు మరిగిపోయిన తర్వాత ఈ అణువులు వేసి బాగా ఉడకబెట్టేసుకున్నాం. పదిహేను నిమిషాల వరకు అయితే ఉడకబెట్టాము. పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఇక నేను చూపించిన విధంగా ఉడికిపోయింది. గరిటెతో ఇలా చెక్ చేశాను. తగినంత ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేశాను, ఎందుకంటే ఉప్పు బాగా పట్టాలని. ఇక ఉడికిపోయిన తర్వాత వారిస్తే ఇంత వాటర్ వచ్చింది. ఇక అమ్మి అమ్మి అణువులు రెడీ. ఆ వాటర్ కూడా తాగొచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. బాయ్.